నేనున్నానా లైఫ్ ఏంటి నేనేంటి నేను ఎలా బతుకుతున్నా నా ఫ్యామిలీకి నేను ఎలా ఉన్నా అంతే ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడి తినకుండా ఉన్న రోజులు ఉన్నాయి ఎప్పుడు చాలా రోజులు ఉన్నాయి నేను ఒంటరిగా నా రూమ్ లో తినక రోజులు కూడా ఒక రోజు అయితే ఒకరు బియ్యం లేవు ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళకి పెట్టేసి నేను సైలెంట్ గా అలా పడుకున్న రోజులు కూడా ఉన్నాయి ఓకే చాలా బాధలు పడితేనే ఇక్కడ వచ్చాను ఆ బాధలు పడ్డావు కాబట్టి ఈ రోజు ఇలాంటి కంటెంట్ ని ఎంచుకోవాల్సి వచ్చింది ఎంచుకోవాల్సి వచ్చింది ఓకే నీకు నెగటివ్ కమెంట్స్ పెట్టే వాళ్ళకి ఏం చెప్తావు పెట్టుకొని ఇంకా వాళ్ళ హ్యాపీనెస్ కోసం వాళ్ళు పెట్టుకుంటున్నారు ఇంకా నేను వాళ్ళకి ఏం చెప్పినా చెప్పినా సరే ఇంట్రో ఏదో పెడతానే ఉంటారు ఇట్లాంటి కంటెంట్ వల్ల ఎప్పుడైనా ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ వచ్చాయా నా ఫ్యామిలీలోనే ఆహా రాలేదు కొంచెం మా పెద్దక్క వేరే కొంతమందితో వీడియోలు చేయొద్దని చేయట్లేదు అంతే ఎవరితో పేర్లు మెన్షన్ చేయను నేను ప్రొఫైల్లో కెళ్ళి చూస్తే అర్థం అయిపోతది అనుకుంటాగా ముందు ఎవరితో చేసావు ఇప్పుడు ఎవరితో చేయట్లేదు అని అంతతో చేస్తాను ఎవరితో చేయొద్దు అండి మరి ఒక అవన్నీ నేను నేమ్ ఏం పెట్టుకోను కొంతమంతో చేయొద్దండి ఎందుకు ఎందుకు అలా చెప్పాలి మాకు నచ్చలేదు వద్దంది వదిలేదు ఎలాంటి కంటెంట్ చేసావు వాళ్ళతోని వీడియోస్ కూడా చేయొద్దండి ఇన్స్టా వీడియోస్ అదే అదే ఎలాంటి వీడియోస్ చేసి వీడియోస్ సాంగ్స్ అయినా ఏవైనా ఒకరితో చేయాలి ఇప్పుడు నాగరాజ్ గారితో చేసినట్టే చేసావా లేడీస్ అని కాదు ఎవరో ఒకరు అంతా చేయద్దు అని మానేసా ఓకే ఇప్పుడు నాగరాజ్ గారితో ఆ రీల్ పెట్టావు కదా అది వద్దని చెప్పలేదు నార్మల్ గానే వదిలేసారు ఎప్పుడైనా అనిపించిందా ఈ రీల్స్ కాకుండా ఇంకొంచెం మంచి రీల్స్ కూడా చేయొచ్చు కదా ఆప్షన్ ఉంది మంచి రీల్స్ చేస్తే ఎవరు చూస్తున్నారు సిస్టర్ చెప్పండి మీరు ఒక్కటి నాకు ఓకే పెట్టింది ఒక నైన్ కే టెన్ కే పోయింది ఇక్కడ లాభం ఏంటి సెవెంటీ పోయింది ఇది లాభం ఏంటి అంటున్నా ఒంటరిగా తీసిన ఉపయోగం లేదు జంటగా తీసిన నేను గుండు నాగరాజు తీస్తానేమో లైకులు పక్కన పెట్టినా కామెంట్స్ నేను మెడిపల్ తీసినా అంతే వీళ్ళకి వీళ్ళకి ఒంటరిగా తీస్తే వీడియోలు నచ్చట్లా ఆహా టాపిక్ అది కాదురా ఇప్పుడు నువ్వు సింగిల్ గా పెట్టావు వచ్చాయి అంతే నువ్వు ఒక పేరుతో తో కలిసి పెట్టావు అది ఒక సెవెంటీ కే హండ్రెడ్ కే పోయింది లాభం ఏంటి లాభం ఏంటంటే మంచి వీడియోస్ ఇక్కడ చూడరు చూసినా చూడకపోయినా నీకు నష్టం ఏంటి నాకు నష్టం వచ్చింది కాబట్టి వాళ్ళతో ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ కి వెళ్తే జడాలు ఇంకా చూస్తారు వాళ్ళు చూడాల్సిన అవసరమే లేదు అంటున్నా నేనైతే నాకు నచ్చిన వాళ్ళతోనే నేను ఉంటాను గుంటు నాగరాజు అన్నీ వీళ్ళే వీళ్ళంటేనే ఇష్టం నేను వీళ్ళతోనే వీడియోలు చేస్తాను ఒకటి చెప్పిన మాను చెప్పపోయిన మాను అది అడగట్లా నాకు సపోర్ట్ ఉంది అక్క వీడియోస్ అన్నిటికి అంటే నువ్వు మంచి రీల్స్ తీయొచ్చు కదా అని అన్నావు అన్న ఒక నేను అది కూడా అనట్లే ఇప్పుడు ఇది టెన్ కే పోయింది అది హండ్రెడ్ కే పోయింది లాభం ఏంటి అండ్ లాభం ఏంటంటే మంచి వీడియోకి ఎవరు సపోర్ట్ చేయట్లా ఏ రకంగా సపోర్ట్ చేస్తున్నారు ఈ వీడియోకి ఏ వీడియో అయినా సపోర్ట్ చేయట్లేదు ఇప్పుడు నేను ఒక్క వీడియో మంచి వీడియో చేసావు నీకు సపోర్ట్ రాలేదు ఇలాంటి వీడియో చేసావు సపోర్ట్ వచ్చింది ఏం సపోర్ట్ వచ్చింది ఏం సపోర్ట్ వచ్చింది ఆ వీడియోలు చూస్తున్నారు లైక్ చేస్తున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినారు తిట్టుకుంటున్నారు అది సపోర్టా వాళ్ళ సపోర్ట్ కోసం నేనైతే ఈ రోజుకి చూడట్లే నువ్వు డబల్ డబల్ అదే మాట్లాడుతున్నావు రా ఫస్ట్ క్లారిటీ నువ్వు క్వశ్చన్ ఓకే ఇది నీకు సపోర్ట్ రాలేదు అన్నావు అవునా వింటున్నావా వింటున్నా ఇది సపోర్ట్ రాలేదు నువ్వు సింగిల్ గా చేసింది డబల్ గా చేసింది సపోర్ట్ వచ్చింది ఏం సపోర్ట్ వచ్చింది అని అడిగినా లైక్లు వ్యూలు కాదు కానీ నాకు ఇప్పుడు నాకు సపోర్ట్ అంటే నాకు ఇప్పుడు ఒంట్లో బాగాలేదు నాకు ఎవరన్నా రూపాయలు అంటే నార్మల్ పీపుల్స్ ఎవరు ఇవ్వరు నాకు సపోర్ట్ అంటే గుంటూరు నాగరాజు మరి నాకు కొంచెం డబ్బులు కావాలరా నాకు కొంచెం హెల్త్ పడదంటే ఇస్తాడు బషీరాన్ ఉన్నాడు అన్న మన నాకు ఐఫోన్ పోయింది నా ఐఫోన్ సంథింగ్ చిన్న విషయంలో లేదు రోడ్డు మీద ఉండిపోయా డబ్బులు లేవు ఒక్క ఫోన్ బషీరాన్ చేస్తే ఏమన్నా ఫోన్ కొనిచ్చాడు సపోర్ట్ ఉందా లేదా ఓకే వెయిట్ వెయిట్ సపోర్ట్ ఉంది టీమ్ సపోర్ట్ కోసం రీల్స్ చేస్తున్నావా జనాల సపోర్ట్ ఇప్పుడు నువ్వు సింగిల్ గా చేస్తే ఎవరు సపోర్ట్ చేయట్లేదు అన్నావు అంటే సింగిల్ గా సపోర్ట్ చేస్తే ఎవరు సపోర్ట్ చేయండి నీకు సారీ సింగిల్ గా వీడియో చేసినప్పుడు ఎవరు నీకు సపోర్ట్ చేయండి జనాలు నువ్వు అన్నది అవునా ఇద్దరు కలిసి చేసినప్పుడు జనాలు చూసారు అన్నావు ఈ నా క్వశ్చన్ కి మీ టీమ్ హెల్ప్ చేశారు అన్న దానికి సంబంధం లేదు నేను జనాల నుండి నీకు ఏ సపోర్ట్ రాలేదు సింగిల్ గా చేసినప్పుడు డబల్ గా చేసినప్పుడు నీకు జనాల నుండి ఏ సపోర్ట్ వచ్చింది అని అడిగిన జనాల నుంచా బ్యాడ్ కామెంట్స్ అలా ఇష్టం షేరింగ్లు ఇంకా అంటే మంచిగా చేస్తే ఇక్కడ సపోర్ట్ లేదు చెడ్డగా చేస్తేనే సపోర్ట్ ఉంది కాక ఏం సపోర్ట్ రా ఇష్టం షేర్ చేసుకుంటారు అది నీకు సపోర్ట్ ఎట్లా అవుతుంది అదైతే నా దృష్టిలో సపోర్ట్ నేను అలాగే ఏ రకంగా అది సపోర్ట్ ఇప్పుడు నేను అలాగే ఫీల్ అవుతాను గుండి నాగరాజు నీకు ఫీవర్ వచ్చినప్పుడు ఒక పదివేల రూపాయలు వేసిండు అది సపోర్ట్ అవునా బషీర్ గారు మీకు ఫోన్ పోగానే ఫోన్ కొనిచ్చారు అది సపోర్ట్ లేదు నీకు ఏదన్నా ఏమంటారు ప్రాబ్లం ఉంది ఇంకేదన్నా అవుతుంది అన్నప్పుడు జనాలు నీకు సపోర్ట్ చేసిండ్రు అంటే అది సపోర్ట్ కింద అవుతుంది షేర్లు లైక్ లు సపోర్ట్ ఎట్లయితది అంటున్నా అంటే తిట్టడం కూడా అది తిట్టడం ఒక మనిషిని తిట్టడం సపోర్ట్ ఎట్లయితది మా సైడ్ దాన్ని అలాగే అంటారు ఏ సైడ్ అయినా తెలుగు భాషలో దాన్ని సపోర్ట్ అసలే అనరు ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు వాళ్ళని కూడా అడుగుతా అక్క నువ్వు ఇంత క్వశ్చన్ ఎంత ఎలా అడిగితే నేనే కన్ఫ్యూజ్ అవుతున్నా నేను కరెక్ట్ గా అడిగినా స్ట్రైట్ గా అడిగినా జనాలు నీకు సింగిల్ వీడియో చేసినప్పుడు సపోర్ట్ చేయాలా చాలా మందికి యాక్చువల్ గా ఈ క్వశ్చన్ ఉంది సో ని నిన్ను కూడా అడుగుతున్నా నేను అందరినీ అడుగుతా ఆల్మోస్ట్ ఈ క్వశ్చన్ నిన్ను కూడా అడుగుతున్నా సింగిల్ వీడియోస్ చేసినప్పుడు జనాలు చూడరక్క లైకులు రావు ఫాలోవర్స్ రారు రారు ఇది ఒరిజినల్ మీ అందరు ఒపీనియన్ డబల్ గా లేదంటే పిచ్చి వీడియోలు చేసినప్పుడు జనాలు చూస్తారు తిడతారు షేర్ చేస్తారు అని అంటున్నావు సపోర్ట్ ఎట్లా అంటున్నా అంటున్నారు సపోర్ట్ అంటే ఏంటి దృష్టిలో సపోర్ట్ అంటే మీనింగ్ ఏంటి నీ దృష్టిలో ఒక హెల్ప్ చేస్తే సపోర్ట్ హెల్ప్ చేస్తే సపోర్ట్ ఎవరైనా మనకు సహాయం చేస్తే ఇప్పుడు లైక్ నాగరాజు గారికి పదివేల రూపాయలు ఇవ్వడం కానీ ఫోన్ కొనియడం కానీ ఇది సహాయం కదా తిట్టడం సహాయం షేర్ షేర్ చేయడం సహాయం వాళ్ళు కదా మంది చూసేది పది మంది చూడడం వల్ల సహాయం ఎట్లా అందింది ఈ ఇన్స్టాగ్రామ్ త్రూ పది మంది చూడడం వల్ల నీకు ఏ రకంగా సహాయం అందింది ఇప్పుడు నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి అందకపోయిన ఫేస్బుక్ నుంచి అయితే హ్యాపీ కదా ఫేస్బుక్ నుండి వచ్చింది మరి అది చెప్పొచ్చు కదా అక్కడ నేను సింగిల్ వీడియోలు చేసినప్పుడు అప్లోడ్ చేసినప్పుడు నాకు ఫేస్బుక్ నుండి డబ్బులు రావట్లేదు అదే ఇట్లాంటి వీడియోలు చేసినప్పుడు నాకు ఫేస్బుక్ లో పెడితే ఎక్కువ మంది చూస్తున్నారు దానివల్ల నాకు ఫేస్బుక్ కూడా నీ డబ్బులు వేస్తున్నాడక దాని వల్ల నేను తింటున్నాను నా ఫ్యామిలీ నడుస్తుంది మరి చెప్పొచ్చు కదా తిప్పి తిప్పి నేను అదే క్వశ్చన్ కదా అడిగిన అందుకనే నువ్వు చేసే దానిపైన నీకు క్లారిటీ లేనప్పుడు జనాలు ఇట్లా మాట్లాడతారు ప్రతి అడిగిన వాళ్ళే ఇదే క్వశ్చన్ వాళ్ళతో రిలేషన్ ఉందా వీళ్ళతో రిలేషన్ ఉందా నేను ఇప్పటిదాకా కూడా నీకు రిలేషన్ ఉందా అని అడగల గుంటి వీళ్ళతో కామెంట్స్ మీరు అడగడం కాదు ఇందులో వచ్చే కామెంట్స్ చెప్తున్నా మీరు అడిగారు అని సో మనం ఒకటి ఎందుకు చేస్తున్నాము ఏ పర్పస్ మీద చేస్తున్నాము ఎందుకు చేయాల్సి వచ్చింది ఇవన్నీ తెలుసుకుంటే ఎవరైనా మనల్ని క్వశ్చన్ చేసినప్పుడు తనకి ఆన్సర్ చేసుకోవడానికి ఉంటుంది అదే నువ్వు పది మందికి ఇంకో ఆన్సర్ చేయలేక ఇంకో పది క్వశ్చన్లు ఇచ్చావనుకో అప్పుడు ఏమవుతుంది ఇంకా అంతే సంగతి బ్రెయిన్ ఆగిపోద్దిగా సో అదే అందుకే అడిగాను నేను మనం ఏదన్నా చేసే ముందు ఎందుకు చేస్తున్నాం నేను ఫినాన్షియల్ స్టేటస్ ఏంటి అని అందుకే అడిగా మంత్లీ ఎంత సంపాదిస్తారా అక్క మంత్లీ అంటే ఒక థర్టీ థర్టీ కే రూమ్ రెంట్ అంతా ఎంత పోతుంది నీకు టెన్ కే మొత్తం ఒక సెవెంటీ అంతే సెవెంటీ పోయేది సెవెంటీనా సెవెంటీయా సెవెంటీన్ పదిహేడు పదిహేడు వేలు ఖర్చులకు పోతే మిగతావి ఇంటికి పంపిస్తాం ఫేస్బుక్ నుండి ఎంతవరకు వస్తుంది నీకు ఫేస్బుక్ నుంచి ఇప్పుడే కొంచెం స్టార్ట్ అయింది ఒక పది పదిహేను వేలు ఇక్కడ వేసుకున్నా కూడా నీకు బషీర్ మాస్టర్ వాళ్ళు అంటే నువ్వు నార్మల్గా విజయ గౌడ్ గారి యూట్యూబ్ ఛానల్లో విజయముద్రి విజయ్ ముద్రాజు గారు దానిలో చేస్తున్నావు ఎక్కువ బషీర్ అన్న దాని బషీర్ మాస్టర్ దానిలో చేస్తున్నావు విజయ్ ముత్రాజ్ చేశాను గుంటే నాగరాజు చేస్తాను ఇంకా ఎవరైనా బయట ఛానల్స్ లో చూస్తా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి